Welcome to our channel. ఈరోజు మనతో షణ్ముఖ శివచంద్ర గారు, ప్రముఖ యోగా థెరపిస్ట్. మన జీవితంలో ప్రతిరోజు కూడా నిద్ర అనేది ఒక యుద్ధం అయిపోతుంది, ఒక పోరాటం మాదిరి తయారైపోయింది. సో దానికి సంబంధించి మనకి హ్యాపీ స్లీప్ లేకపోతే డీప్ స్లీప్ లేదా టైట్ స్లీప్ రావాలంటే, లేకపోతే నిద్ర అసలు పట్టకపోవడానికి కారణాలు ఏంటి, దాని గురించి మనతో మాట్లాడదాం, సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
సార్ నమస్కారం సార్.
సో ఈ రోజుల్లో నిద్ర అనేది పెద్ద ప్రాబ్లం అయిపోయింది.
అబ్సల్యూట్లీ.
ఎందుకంటే వర్క్ షెడ్యూల్స్ అవ్వచ్చు, లేకపోతే రకరకాల కారణాలు అవ్వచ్చు. నిద్ర పట్టట్లేదు అందుకే ఫోన్ చేసా, నిద్ర పట్టట్లేదు అందుకే టెక్స్ట్ చేసా, అండ్ ఈవెన్ రిప్లై ఇస్తామని తెలుసు, ఎందుకంటే మనకు పట్టదు కాబట్టి. <laughs> సో ఇది మెయిన్ ప్రాబ్లం అయిపోయింది.
Yeah sir.
So దానికి యోగాకి సంబంధించి ఏమన్నా?
సార్ ఫస్ట్ సింపుల్ థింగ్ ఏంటంటే సార్, మనం ఫిజికలీ ఎప్పుడైతే అలసిపోతామో నిద్ర అనేది కంపల్సరీ సార్, వచ్చేస్తుంది. మనం ఫిజికలీ అలసిపోలేదంటే నిద్ర రావడం అనేది ఇంపాసిబుల్. సో మీరు చిన్నపిల్లల్ని చూడండి, చాలామంది కొటేషన్స్ కూడా యూజ్ చేస్తారు, I slept like a baby అని. మనం కరెక్ట్గా మంచిగా పడుకుంటే ఒక 7-8 గంటలు ఎట్లా ఉండింది నీ స్లీప్ అంటే I slept like a baby అంటారనమాట. అంటే పిల్లలు పడుకున్నట్టు రిలాక్స్డ్గా హెల్తీగా డీప్ స్లీప్ పడుకున్నాను నేను. దాని రీజన్ ఏంటంటే, మరి అంత డీప్ స్లీప్ ఎట్లా పోయారు అని చెప్పేసి అంటే, ఆ ముందు రోజు ఆయన బాగా కష్టపడి ఉంటాడు, ఏదో యాక్టివిటీలో అక్కడికి వెళ్ళడం ఇక్కడికి వెళ్ళడం, ఫిజికలీ బాగా అలసిపోయేసి బాడీ స్ట్రెయిన్ అయిపోయింది కాబట్టి రిలాక్సేషన్ కావాలి.
బాడీ స్ట్రెయిన్ అయిపోయింది,
అట్లాగా పొద్దున లేచిన తర్వాత మన యోగిక్ సిస్టంలో 15 నిమిషాలు వార్మప్ చేసుకున్న తర్వాత ఒక సూర్య నమస్కారాలు ఒక 15 నిమిషాలు, ఇంకా వేరే ఆసనాలు అట్లా 30-40 మినిట్స్ కంప్లీట్ బాడీ మొత్తం మసిల్స్, లిగమెంట్స్, టెండన్స్ అన్ని ఓపెన్ చేసేసి బాడీ మొత్తం బాగా స్ట్రెయిన్ అయిపోతుంది, ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి. దాని ఎఫెక్ట్ ఒక 6-7 గంటలు ఉంటుంది మనకి. ఆ డే అంతా హ్యాపీగా మనం వర్క్ చేసుకుంటూ ఉంటాం.
లైక్ బట్టలు ఉతికినప్పుడు ఒకసారి ఇట్లా అన్నట్టు ఒక్కసారి బాడీకి అది అట్లా యూజ్ అవుతుంది.
అంతే. అబ్సల్యూట్లీ,
లైక్ మన అంటే easy to understand.
absolutely sir. So ఈ పద్ధతిలో మనం ఏం చేస్తామంటే, ఈ 1 అవర్ మొత్తం ఏదైతే ఎక్సర్సైజ్ అంతా చేసినామో, ఈ టైర్డ్నెస్ ఏదైతే ఇనీషియల్గా ఉంటుందో అది ఒక నెక్స్ట్ 15-20 మినిట్స్లో ఇంప్రూవ్డ్ బ్లడ్ సర్క్యులేషన్తో మనకి ఓవర్కమ్ అయిపోయింది. నెక్స్ట్ డే అంతా మనకి యాక్టివ్గా ఉంటుంది అనమాట. అన్ని వర్క్స్ మనం యాక్టివ్గా చేసుకుంటాం. బై హ్యాపీలీ ఎలా అయితే ఈవినింగ్ అవుతూ ఉంటుందో 7:30, 8 ఆ టైం కల్లా మనకి మంచి స్లీప్ మోడ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది మన వచ్చేసి. ఎందుకంటే మనం ఆల్రెడీ ముందు టైర్డ్ అయినాము. ఆ టైర్డ్ ఒక 50-60% అక్కడే ఉంటే ఆల్ త్రూ the day కూడా మనం లేచి నడవడాలు, ఇంకోటి యాక్టివిటీ చేసుకోవడాలు, ఈ పనిలో ఆ పనిలో కూడా ఫిజికలీ మనం టైర్డ్ అయి ఉంటాం. ఈ tiredness is the first thing to get good quality sleep. Okay sir, హాయిగా మనం పడుకుంటాం. ఇంకా నెక్స్ట్ ఏంటంటే, మనం మధ్యాహ్నం కొంచెం ఎక్కువ తిన్నా పర్లేదు, మంచి ఫుడ్, హెవీ ఫుడ్ ఏం తీసుకున్నా ఇబ్బంది లేదు. ఒక నెక్స్ట్ 7-8 అవర్స్ మనం లేచి ఉంటాం కాబట్టి. చాలామంది తెలియక night around 9 o'clock, 10 o'clock, 11 o'clock heavy meals తింటారనమాట. హెవీ మీల్స్ తిన్నప్పుడు ఆటోమేటిక్గా స్లీప్ అనేది రాదు. All the energy has to be use for your digestion.
సో that మనకి రిపేరింగ్ సిస్టమ్ అంతా బ్లాక్ అయిపోతుంది, మనకి రిలాక్సేషన్ సిస్టమ్ అంతా కూడా బ్లాక్ అయిపోతుంది. మనం ఫిజికలీ ఒకటి అలసిపోలేదు కాబట్టి ఇంకా నిద్ర అనేది పట్టదనమాట, ఏదేదో ఆలోచనలకు పోతూ ఉంటుంది. So it all leads to problem. So to get good sleep, two things you must keep in mind. One is activity అనేది ఉండాలి, ఫిజికల్ యాక్టివిటీ అనేది ఖచ్చితంగా ఉండాలి.
ఓకే.
ఆ ఫిజికల్ యాక్టివిటీ ఉన్నప్పుడు 100% sleep is assured.
Okay.
At the same time ఆ ఫిజికల్ యాక్టివిటీతోనే మనం నైట్ చేసే భోజనం కొంచెం తొందరగా చేసే ప్రయత్నం చేయాలి, అర్లీ డిన్నర్ చేసే ప్రయత్నం చేయాలి. 8 లోపల 7:30 లోపల చేసేసి.
Only dinner.
Yes, only dinner 8:30 లోపల చేసేసి ఒక 1 hour 1.5 hour మీరు ఏమైనా వర్క్ చేసుకుని ఇంకోటి చేసేసుకున్నా కూడా హాయిగా ఒక గ్లాస్ వాటర్ తాగేసి మీరు పడుకున్నారంటే ఇక మళ్ళీ మీరు కళ్ళు తెరిస్తే హాయిగా పొద్దున 6-7 గంటలకే.
ఓకే, మళ్ళీ ఆకలి వేసినప్పుడు నిద్ర లేవాలి.
అబ్సల్యూట్లీ.
ఇంకొక పాయింట్ అండి, Short cuts వెతుక్కుంటూ ఉన్నాం నిద్ర పట్టక లేకపోతే ఏం చేయాలన్నప్పుడు.
Please please sir. ట్రూ.
అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రజెంట్ లైఫ్, మన లైఫ్ స్టైల్లో డే టైం వర్క్ కన్నా నైట్ టైం వర్క్ చేసేవాళ్ళు ఆల్మోస్ట్ చాలామంది ఉంటారు. 50-50% అనే చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ ఇంకా నైట్ టైం ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే మనకి యూఎస్ కల్చర్ ఒకటి ఉంది కాబట్టి, ఎందుకంటే వాళ్ళకి తగ్గట్టుగా మనం వర్క్ చేయాలి. ఇట్లాంటప్పుడు అసలు స్లీప్నే కంప్లీట్గా అవాయిడ్ చేసి డే టైంలో పడుకుంటూ ఉంటారు.
Yeah sir.
So ఎంతసేపు పడుకోవాలి అది?
సార్, డే టైంలో పడుకున్నప్పుడు మెటబాలిక్ పరంగా చూసుకుంటే మన బయోలాజికల్ క్లాక్లో డిస్టర్బెన్స్ ఓవర్ పీరియడ్ ఆఫ్ రావడం అనేది వెరీ కామన్. కానీ ప్రొఫెషన్ పరంగా వాళ్ళకి తప్పదు కాబట్టి అట్లీస్ట్ వాళ్ళు మార్నింగ్స్ పడుకున్నా కూడా రిలాక్స్గా పడుకోవాలి, రూమ్ని అంతా డార్క్ చేసుకోవాలన్నమాట. సో కర్టన్స్ అదంతా వేసేసుకొని రూమ్ని మొత్తం చీకటిగా చేసేసుకొని హాయిగా వాళ్ళు కూడా ఒక 6 to 8 hours పడుకొని మళ్ళీ వాళ్ళు ఎప్పుడు లేసినా కూడా should start day with 1 litre warm water, not just in the morning. 1 litre warm water తాగేస్తే body అంతా డీప్ క్లీన్ అయిపోతుంది. ఇక దాని తర్వాత మెల్లిగా మళ్ళీ వాళ్ళ ప్రక్రియల్లో స్టార్ట్ అయిపోయి మళ్ళీ రెడీ అయ్యేసి మళ్ళీ ఒక చిన్నగా 30-40 మినిట్స్ ఎక్సర్సైజ్ చేసుకొని అట్లా చేస్తే మంచిది.
మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ నైట్ షిఫ్ట్కి రెడీ అవ్వాలి.
But in long term that doesn't work out sir. ఎందుకంటే సన్లైట్ ఎక్స్పోజర్ ఒకటి ఉండదు మనకి, ఇంకా ఆల్టరేషన్స్ వస్తూ ఉంటాయి బాడీలో, బిహేవియర్లో కూడా చేంజెస్ వస్తూ ఉంటాయి,
ఈటింగ్ టైమింగ్ కూడా మొత్తం డిఫరెంట్.
టైమింగ్స్ కూడా చాలా డిఫరెన్స్ అయిపోతుంది సార్. ఎందుకంటే ఇప్పుడు మనకి మధ్యాహ్నం 12 to 1 మధ్యలో the sun is at the peak. ఆ టైంలో మనకి ఇన్సులిన్ లెవెల్స్ అవన్నీ కూడా బాగా ప్రొడక్షన్లో ఉంటాయన్నమాట. సో అప్పుడు మనం ఫుడ్ తిన్నది ఏదైనా కూడా ఉంటుంది కాబట్టి అది 4-5 కల్లా బాగా ఈజీగా డైజెస్ట్ అయిపోయేది, బాగా అబ్జర్వబిలిటీ బాగా ఉండి మన బాడీకి అంతా న్యూట్రియంట్స్ చేరేసి మన మసిల్ ఫామ్ అవుతూ ఉంటుంది, మనం హెల్తీగా ఉంటాం, యాక్టివ్గా ఉంటాం, ఇదంతా ఉంటుంది. దట్ అదే సేమ్ ఫుడ్ మనం నైట్ అదే క్వాంటిటీలో తింటే digestion leads to very longer time, అంత ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉండదు, ఇదంతా ఉంటుంది అనమాట as per yogic science.
Okay.
So that's the reason we recommend to eat lesser quantity of food. It's like a major meal during afternoon, minor meal like dinner.
Okay okay.
అది చేస్తే చాలా మంచిదన్నమాట. సో హెవియర్ మీల్ తీసుకొని చాలామంది పడుకోవడానికి వెళ్తారు కానీ వాళ్ళకి సరిగ్గా నిద్ర పట్టదు.
అండ్ నెక్స్ట్ డే లేసినప్పుడు కూడా వాళ్ళు మొత్తం లెథర్జిక్ ఫీలింగ్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ బాడీలో హీలింగ్ అవ్వదు, రిపేరింగ్ అవ్వదు.
స్లగ్గిష్గా ఉంటారు, ఉన్నామా జస్ట్ ప్రజెంట్ అంతే.
మైనర్ మీల్ తీసుకొని, చిన్న మీల్ తీసుకొని వాళ్ళు పడుకున్నప్పుడు ఏమవుతుందంటే 50% ఆఫ్ the energy మొత్తం డైజెషన్ చేసేసి మొత్తం యాక్టివిటీ మొత్తం సెట్ అయిపోతుంది.
Okay.
Remaining 50% of the energy మొత్తం మన బాడీలో ఉన్నటువంటి ఎక్కడైనా ఇన్ఫ్లమేషన్స్ ఉన్నా ఏమైనా ఉన్నా కూడా దాన్ని మొత్తం హీల్ చేసేసి, మనకు తెలియని కంప్రెషన్స్ అవన్నీ ఎన్నో అవుతూ ఉంటాయి అన్నమాట బాడీలో. ఒక రోజు మొత్తంలో చూసుకుంటే మనం ఒక 1 సెంటీమీటర్ మొత్తం కంప్రెస్ అయిపోతాం అనమాట. హైట్ తగ్గిపోయింది ఈవినింగ్ కల్లా. మన బాడీలో ఉన్నటువంటి షాక్ అబ్జర్వర్ సిస్టమ్ మొత్తం దగ్గరకు వచ్చేస్తాయి, డిస్క్లు మొత్తం దగ్గరకు వచ్చేస్తాయి.
ఓకే ఓకే.
మనం రిలాక్స్డ్గా, హ్యాపీగా, ఓపెన్ అప్గా మనం పడుకున్నప్పుడు మార్నింగ్ కల్లా మన హైట్ ఇంక్రీజ్ అయిపోయింది 1 centimetre. So this much is there as per science.
Oh,
So ఈ ఓపెన్ అప్ ఫీలింగ్ మొత్తం ఎట్లా వస్తుంది అంటే మనకి మన బాడీలో మంచి హీలింగ్ అయినప్పుడు, రిపేరింగ్ అయినప్పుడు న్యాచురల్గా. And all that happens with minor meal. తక్కువ మీల్ తీసుకొని నైట్ డిన్నర్ చేసి పడుకుంటే ఆటోమేటిక్గా మీకు హీలింగ్ అయిపోయింది. నెక్స్ట్ డే మీరు లేచినప్పుడు ఎనర్జైజ్డ్గా ఉంటుంది మీ బాడీ అంతా, ఫ్రెష్ అనిపిస్తుంది.
ఫ్రెష్ అనిపిస్తుంది.
అదే మీరు హెవీ మీల్ తినేసి రాత్రి పడుకున్నారు, మళ్ళీ పొద్దున మీరు అలారంలో పెట్టుకుని నేర్చుకున్న లోపల ఇంకా ఈ డైజెషన్ ప్రాసెస్ అవుతూనే ఉంటుంది, యాక్టివిటీలో ఉండదు బాడీ ఒకటి. మళ్ళీ పొద్దున లేసేసి మీరు నెక్స్ట్ వన్ డే కూడా గమనించండి, మొత్తం స్లగిష్ నేచర్లో ఉంటుంది, ఏదో నిద్ర ట్యాబ్లెట్లో రెండు మింగేసి లేసినట్టే ఉంటుంది ఫీలింగ్ అంతా.
Okay okay.
So two things very important. One is physically యాక్టివ్గా ఉండాలి to get good sleep, and phone screens అవన్నీ కొంత తక్కువ చూస్తే చాలా మంచిది sir. At the same time minor meal, తక్కువ మీల్ తీసుకోవాలి during night, and it will helps you so much.
Okay, ఇంకొక చిన్న క్వశ్చన్ అండి. ఇప్పుడు నైట్ షిఫ్ట్, నైట్ జాబ్స్ చేస్తూ ఉంటారు, అయిపోయిన తర్వాత ఇమీడియట్గా ఒక half an hour to reach their homes, after that immediately they start workouts. అది ఓకేనండి లేకపోతే?
Sir, if they are intensely too tired, that's not good.
So oh, depends on their body condition.
If they are too tired, that's really not good. But if they are okay, వాళ్ళు మెంటలీ ఫిట్గా ఉన్నారు, వాళ్ళు ఒక ప్లానింగ్ మీద ఉన్నారు, నేను చేసుకుని 1 అవర్ చేసుకుని ఇంకా నేను బాగా టైర్డ్ అయిపోయి పడుకుంటానంటే that's different issue. But exercise should be given all the time when you get up in the morning. అప్పుడు బాడీ అంతా స్టిఫ్గా ఉంటుంది, టైట్గా ఉంటుంది కాబట్టి మీరు ఎక్సర్సైజ్ చేసుకోవడం దాంట్లో ఎక్కువ క్యాలరీస్ బర్న్ అవుతాయి. You are warming up your whole body, you are making your each ligament, muscle, tendon, joint, all these are flexible. You are opening up your whole body. It takes like 15-20 minutes warming up. Next 15-20 minutes Surya namaskars, ఇంకా వేరే ఆసనాలు చేసేసరికి మొత్తం మీ బాడీ అంతా ఓపెన్ అప్ స్టేజ్లో ఉంటుంది. And you will have increased blood circulation all through your body, so that endorphins release అవుతాయి. Your body is prepared for the whole day,
Okay, యాక్టివ్గా ఉంటుంది.
యాక్టివ్గా ఉంటుంది. For some people when they do exercise after their work, body అంతా ఫుల్లీ యాక్టివ్ అయినప్పుడు వాళ్ళకి సరిగ్గా మళ్ళీ నిద్ర రాదు. కొద్దిమంది నిద్రపోతారు అలసిపోయినారు అని. కొద్దిమంది ట్రెమెండస్గా బాడీ యాక్టివేట్ అయినప్పుడు మళ్ళీ బ్లడ్ మొత్తం రష్ ఇంక్రీజ్డ్గా అయినప్పుడు బాడీ హీట్ అవుతుంది కదా. ఈవినింగ్ కల్లా నేచర్ ఎట్లా చల్లబడిపోతూ ఉంటుందో మన బాడీ కూడా హాయిగా అలా చల్లబడిపోయేసి పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అనేది బాగా రిలాక్సేషన్కి వచ్చేసి మనం పడుకుంటాం అన్నమాట.
Okay.
So ఆ టైంలో మన బాడీని మళ్ళీ వార్మప్ చేయడము, బ్లడ్ని అంతా హీట్ చేయడము, కొద్దిమందికి నిద్ర పట్టదు.
Okay.
Walking, milder walking is enough, is good. 15-20 minutes, half an hour, not a problem. But during nights heavy exercise చేసే వాళ్ళు కొద్దిమంది ఉంటారు. కొద్దిమంది నిద్ర పడుతుంది, కొంతమంది పట్టదు. పట్టకపోవడానికి కారణం ఏంటంటే బాడీ బ్లడ్ వామ్ ఎక్కువైంది కాబట్టి.
Okay.
So always exercise is preferable during mornings after you get up.
Okay. Okay. Right. Thank you sir. Thank you very much.
Sure sir, sure sir.
Thank you viewers.